శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో 7వ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ 12 రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ 7వ తారీఖు నుంచి జూలై 26 తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ 2 నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ 2 నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ 2 నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి 2 నెలల్ని 60 రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి వారు పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్ర 4 పాదాల వారు కూడా ఈ కర్కాటక రాశిలోకి విచ్చేస్తారు. కర్కాటక రాశి వారికి జూన్ 7వ తారీఖు నుంచి కేతు కుజుల్లో ప్రవేశించడం వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి. ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయ్యా అంటే, మొట్టమొదటగా స్నేహితుల్లో మీరు ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడ మీరు నిలబడేటువంటి అవకాశం, ఎక్కడైతే మిమ్మల్ని పొమ్మన్నారో అక్కడ మిమ్మల్ని శాలువాలు కప్పి మిమ్మల్ని ఒక గౌరవప్రదానంలో కూర్చోబెట్టేటువంటి అవకాశం జూన్ 7 నుంచి జూలై 29వ తారీఖు వరకు అద్భుతమైనటువంటి అవకాశంగా నడుస్తుంది. శనీశ్వరుడు, బుధుడు ఈ ఇరువురు వ్యవస్థని కూడా కేతు కుజుడు వ్యవస్థలో సవ్యంగా చూడడం వల్ల, స్వవ్యవస్థ అనుసరించుకోవడం వల్ల, అరే వీడి వల్ల ఏ తప్పు జరగలేదు అని చెప్పి మిమ్మల్ని కోర్టు వ్యవహారం కానీ, అదేవిధంగా ఆస్తి తగాదాలో కానీ, స్త్రీ వ్యవస్థల్లో కానీ, ఇంతకుముందు మీరు పడిన నీలాపనిందలు ఏదైతే ఉన్నాయో ఆ నీలాపనిందలు తొలగి ఇతని వల్ల కాదు, ఎవరో ఇతన్ని ప్రలోభపెట్టి చేయించారు, లేకపోతే ఇతను చేసేవాడు కాదు అని ఖచ్చితంగా మిమ్మల్ని మీ యొక్క తప్పు నుంచి పక్కకు పెట్టి మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో చూడడం అనేది జరుగుతుంది. ఆర్థికంగా ఎవరైతే చితుక్కుపోయారో, ఎవరైతే నష్టపోయారో ఇప్పటి వరకు కర్కాటక రాశి వారికి, వారు ఆర్థికంగా నిలబడడానికి ఒక అవకాశం అనేటువంటిది ఏర్పడము జూలై 3వ తారీఖు నుంచి ఏర్పడుతుంది. ఇప్పటి వరకు నీలాప నిందలు తగ్గుతాయి. సరే, ఏదైతే అది అయిందిలే ధనం తీసుకో అని చెప్పి మళ్ళా మీకు ధనాన్ని ఇవ్వడం, మిమ్మల్ని నమ్మడం, ఆ వ్యవస్థలో మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా సమకూర్చడం అనేటువంటి జరగడం వల్ల జూలై 3 నుంచి ఆర్థికంగా మీరు అమ్మా పర్వాలేదు అనేటువంటి ఊపిరి పీల్చుకునే అవకాశం కర్కాటక రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. కేతువు కుజుడు యుక్తంలో ఉండడం వల్ల సంతానయుక్తంతో ఎవరైతే శిశుచరణం జరుగుతుందో వాళ్ళకి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. పిల్లలు పేగు మెల్ల వేసుకోవడం కానీ, లేక ఉండవలసిన దానికంటే అధిక మొత్తంలో ఈ జాండీస్ అనేటువంటి ఉండడం కానీ, కాస్త పిల్లలు జనించిన తర్వాత ఒక 20-24 రోజుల వరకు కూడా అధికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు. ఆరోగ్యపరంగా ఎప్పటికీ హాస్పిటల్ యుక్తంతో తిరగడం అనేటువంటిది కొంచెం చికాకు కలిగించి పిల్లలు అనేటువంటిది వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా కలుగుతోంది. ప్రమోషన్లో కానీ వ్యవస్థలో కానీ మీ మాట కానీ పెరగడం అనేటువంటిది ఉండడం వల్ల మిమ్మల్ని నమ్మి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ అనేటువంటిది మీ చేతిలో పెట్టడం జూలై 3వ తారీఖు తర్వాత నుంచి మీ చేతిలో ఒక మంచి ప్రాజెక్టులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మోచెప్పులు అరిగిపోవడం కానీ, లేకపోతే మోచెప్పులు చేతి మోకాల దగ్గరవి కానీ మోచెప్పులు కానీ గుజ్జు తగ్గడం అనేటువంటిది ఏర్పడి స్పైనల్ కార్డులో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఈ జూన్ 28 నుంచి జూలై 18వ తారీఖు వరకు కూడా ఎముకల దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలు ఏవైతే స్రవించేటువంటి ఉంటాయో అవి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మోకాలు ఆపరేషన్ చేయించుకోవడం కానీ, లేదా స్పైనల్ కార్డు ఎక్కడి నుంచి పడి స్పైనల్ కార్డు కొంచెం డిస్క్ జరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కేతువు మీ యొక్క రక్తాన్ని వ్యవస్థని బయటకు చూసేటువంటి అవకాశం కుజుడితో కలిసి ఉండడం వల్ల జరుగుతోంది. కుజుడు రక్తవర్ణయుక్తానికి సంబంధించిన వాడు. కర్కాటక రాశి వారికి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం, అంటే మీ రక్తాన్ని మీరే చూసేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. కావున ఈ యొక్క జూలై 23 నుంచి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారు ఆడవారు కానీ మగవారు కానీ ఎవరన్నా సరే ప్రతినిత్యము కూడా లలితా సహస్రనామం వినడం, మంగళవారము ఆదివారం పరవాన్నం నైవేద్యం పెట్టి కుక్కకు పెట్టి తర్వాత మీరు భుజించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇలా చేయడం వల్ల కర్కాటక రాశి వారికి ప్రమాదాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా లలితా సహస్రనామాన్ని ఈ 2 నెలలు వినండి. వచ్చిన వాళ్ళు పఠించి పరవాన్నం నైవేద్యం పెట్టండి. పరమేశ్వరార్పణం.